మనిషి మరణం అనేది అంతుబట్టని మిస్టరీ. అసలు మనిషి ప్రాణం పోయిన తర్వాత శరీరంలో వచ్చే మార్పులేంటి? మనిషి ఆత్మ అనేది నిజంగానే ఉంటుందా? ఆ ఆత్మ తిరుగుతుందా? చనిపోయిన మనిషి మళ్ళీ బ్రతికే అవకాశం ఉంటుందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. మనిషి మరణాన్ని కూడా జయించే విధంగా ఇప్పుడు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనే దానిపై ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. మనిషి శరీరంలో ప్రాణం పోయిన తర్వాత కూడా మెదడు 7 నిమిషాల పాటు పనిచేస్తుందని పరిశోధనలు వెల్లడించాయి. మొదటి నిమిషం మన పుట్టిన రోజు మెదడులో తిరుగుతుందని, ఆ తర్వాత రెండో నిమిషంలో మనం ఇప్పటి వరకు గడిపిన సంతోషకరమైన క్షణాలు ఉంటాయని, మూడో నిమిషంలో మనం ఎవరినైతే మొదట ప్రేమించామో వారు, ఆ తర్వాత ఎవరినైతే చివర ప్రేమించామో వారు మైండ్లో ఉంటారని పరిశోధనలు బయటపెట్టాయి. నాలుగో నిమిషంలో కాస్త బాధాకరమైన విషయాలు ఉంటాయట. అలాగే ఒంటరిగా గడిపిన రోజులు మదిలో తిరుగుతాయని వెల్లడించారు. ఐదవ నిమిషంలో మన జీవితంలో చోటు చేసుకున్న అద్భుతమైన క్షణాలు, గర్వంగా భావించే క్షణాలు మైండ్లో ఉంటాయట. ఇక ఆరో నిమిషానికొస్తే ఇతరులకు చేసిన మంచి అలాగే చెడు పనులు మైండ్లో ఉంటాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు. చివరిదైన 7 నిమిషం మాత్రం క్లారిటీ లేదట. దీనిని క్యాప్చర్ చేయలేకపోయారు పరిశోధనల్లో. ప్రస్తుతం మనిషి గుండెపై కూడా మరిన్ని పరిశోధనలు జరుగుతున్నాయి. ఆగిపోయిన గుండెలో ఏం జరుగుతాయనే విషయాల మీద లోతుగా అధ్యయనాలు చేస్తున్నారు.